హాయ్ అండి, welcome to haritha tho muchatlu. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నీ పాతకాలంలో గిజ్జన్నం అని చేసేవాళ్ళు, మీరు ఎప్పుడన్నా విన్నారా? వింటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో అయితే గిజ్జన్నం చేసింది. రాగి పిండి వేస్తే అది రాగి ముద్ద అవుతుంది, రాగి పిండి వేయకుండా ఉంటే అది గిజ్జన్నం అవుతుంది. బాగా మెత్తగా ఉంటుంది అన్నం. నేనైతే మా అమ్మతో ఇలాగా బాగా ముద్దలా చేయించేసుకొని మధ్యలో గుంత చేయించుకొని నెయ్యి పోసుకున్నాను. దీనిలోకి కాంబినేషన్గా జోం పచ్చడి, దానిలోకి బెండకాయ కర్రీ, ఈ రెండు చేసింది. మెయిన్గా ఈ గిజ్జిబువ్వలోకి పచ్చడి ప్లస్ నెయ్యి try cheyandi, సూపర్ ఉంటుంది టేస్ట్. మీరు ఎప్పుడన్నా విన్నారా గిజ్జిబువ్వ? విన్నారా, తిన్నారా? ఇలా ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.